Hi friends, welcome back J S creation. నేను ఈరోజు క్యాబేజీ పకోడా చేద్దాం అనుకుంటున్నాను సండే స్పెషల్గా. మేమైతే ఈరోజు సండే స్పెషల్గా క్యాబేజి పకోడి చేసుకుంటున్నాము. అది దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం, చూడండి చూపిస్తాను మీకు. ఫస్ట్ క్యాబేజీ అండ్ శనగపిండి, బియ్యం పిండి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. కొంతమంది అయితే పసుపు కూడా వేస్తారు, బట్ నా దాన్ని నేను స్కిప్ చేసేసాను. ఆల్మోస్ట్ అది మంచిగా ఏంటిది డీప్ ఫ్రై అయిందనుకో ఆటోమేటిక్గా కలర్ మంచిగా వస్తుంది, ఎందుకంటే మనం బియ్యం పిండి వేస్తున్నాం కాబట్టి. కాబట్టి నేనైతే పసుపు స్కిప్ చేసేసాను. మరి మీకు కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఎలా అంటే క్యాబేజ్ అయితే సన్నగా తురుముకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని బాగా గట్టిగా వాటర్ అంతా పిండేసి అప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. బౌల్లో తీసుకున్నాక దాంట్లో దాంట్లో అయితే వాటర్ అయితే కొంచెం కూడా ఉండొద్దండి. ఇది మెయిన్గా చూసుకోండి, వాటర్ మరి ఎక్కువ ఉన్నా కూడా మెత్తగా అయిపోతుంటుంది పకోడీస్ కూడా. అదొకటి చూసుకోండి. ప్లస్ ఇందులో మళ్ళీ నెక్స్ట్ శనగపిండిలో క్యాబేజీలో శనగపిండి, నాకైతే నేను తీసుకున్న క్యాబేజీకి అయితే కరెక్ట్ ఒక బౌల్ పట్టిందండి నాకు శనగపిండి. అండ్ దానికి ఏమో నేను త్రీ ఫోర్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాను, త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇవి సరిపోతున్నాయి. తగినంత ఉప్పు, మళ్ళా దానికి తగినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాను అండి. ఇక మీ ఇంట్లో మీరు ఉప్పు కారం ఎట్లా తింటారో దానికి తగ్గ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను మా ఇంట్లో మేము ఎలా తింటామో దానికి తగ్గట్టు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే స్కిప్ చేస్తున్నాను చెప్తున్నాను కదా, స్కిప్ చేసేస్తున్నాను. ఇవైతే చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు అయితే అండి చాలా గట్టిగా ప్రెస్ చేసి కలపాలండి. ఎందుకంటే క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి. మనం ఆనియన్ పకోడా చేసుకున్నప్పుడు వాటర్ పోసేటట్టు వీటికి పోయనే వద్దండి, అందులో ఉన్న వాటరే సరిపోతుంది. గట్టిగా ప్రెస్ చేసి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ తడి ఆ తడితోటే మనకు పిండి అంతా కలుస్తుంది. మేబీ అలా కలవలేదు, కొంచెం తక్కువైపోయింది అనుకుంటే just one drop or two drop మాత్రమే వేసుకోండి. హెవీగా అసలు ఏవైనా వేయద్దు, వన్ ఆర్ టూ డ్రాప్స్, నేను చెప్తున్నాను కదా, వన్ ఆర్ టూ డ్రాప్ అంతే. అలా వేసేసుకొని కలిపేసుకోవాలండి. నేను కలిపేసుకున్న కలపడానికి కూడా గట్టిగా ప్రెస్ చేసి కలిపి టైం పట్టింది. అండ్ ఇట్లా కలిపే టైంలో నాకు పక్కకు ఆయిల్ పెట్టేసుకున్న, ఆయిల్ హీట్ అవ్వడానికి ఆయిల్ పక్కకు పెట్టేసుకున్నాను. నీటి కలిపేలోపు ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇక కాబట్టి ఇక నేను ఏమంటే పక్కన కొంచెం మీకు ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకోవడానికి చిన్న చిన్న పించ్ ఆఫ్ వేసుకొని చూడండి, తెలిసిపోతుంది. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏమిటంటే ఇందులో ఇదైతే మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేయాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టవద్దు. ఇది మెయిన్ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే ఇదేనండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేనైతే ఇది. ఫస్ట్ మనం వేసేటప్పుడు పకోడీ వేసేటప్పుడు అయితే ఫస్ట్ లో ఫ్లేమే పెట్టేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి అది హీట్ ఆయిల్ హీట్ అయినాక లో ఫ్లేమ్లో పెట్టేసి దాని తర్వాతకి పకోడీలు వేసేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని పకోడీని తర్వాతకి మనం వా వాయి అయితే వేసినాక అప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్మెంట్ చేసుకొని అప్పుడు లో to medium flame లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని అది తిప్పుతూ ఉండాలి. మళ్ళీ ఏంటిది వేయగానైతే గరిటె పెట్టకండి, వేయగానే అసలు గరిటే పెట్టొద్దు, ముందే చెప్పేస్తున్నాను. నాకైతే మినిమం ఇది కాలడానికి ఫైవ్ మినిట్స్ పట్టిందండి. నేను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేశాను, ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి నాకు ఫైవ్ మినిట్స్ పట్టింది. చూడండి, నేను పసుపు కూడా వేయలేదు, కలర్ మాత్రం చూడు ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినాలని తినాలనిపించేంత టెంప్టింగ్గా బాగుంది కలర్ అయితే. అయితే ఒక వాయి తీసేసాను. రెండో వాయికి వచ్చేసరికి మా పాప ఉండి నాకు వేరే షేప్ చేయి మమ్మీ అంటే నేను జస్ట్ చిన్న వాటిని రౌండ్ రౌండ్ లాగా చిన్న చిన్న పునుగులాగా చేసి జస్ట్ ఫింగర్స్తో ప్రెస్ చేసి వేసానండి. కనిపిస్తుంటుంది కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది. ఆ ఫింగర్తోనే ప్రెస్ చేసి వేసేస్తున్నాను. మా పాపకి ఎలా కావాలి ఆ షేప్లో కావాలంటే తనకు ఆ షేప్లో చేసిస్తాను. ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ చేసుకున్నారు ఇంట్లో? మీరు స్పెషల్ సండే ఏంటిది ఆయిల్ ఫుడ్ ప్రిఫర్ చేస్తారా లేకపోతే లైట్లీ ఫుడ్ లైట్ ఫుడ్స్ prefer చేస్తారా టిఫిన్స్కు? ఒకసారి కామెంట్ రూపంలో నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. అండ్ నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నేను ఫస్ట్ the first time నేను చేస్తున్న వంట అండి, నా యూట్యూబ్లో నేను పెడుతున్న ఫస్ట్ వంట ఇది. నేను ఇంతకుముందు వేరే వంట పెట్టాను, అది పబ్బియం అనేది ఒక వంట పెట్టాను, కానీ ఫస్ట్ the first time ఈ వంట పెట్టడం కూడా నేను ఇది. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, ట్రస్ట్ మీ. మన ఆనియన్ పకోడా తిన్నాక కూడా మళ్ళీ వేరే పకోడా తినలేము అనుకునే వాళ్ళు, ఇంకా వేరే వెరైటీస్ అనుకునే వాళ్ళకి ఇది ఖచ్చితంగా చేయండి. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా చేసుకొని వేడి వేడిగా తినండి, ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి కలపడం మాత్రమే.